నమస్తే అండి, నా పేరు మంజుల. నేను నెల్లూరు జిల్లాలోని గంగపట్నం గ్రామంలో ఉంటున్నాను. నేను ఐసిడిఎస్ లో ఇన్ఛార్జ్ సూపర్వైజర్ గా పనిచేస్తున్నాను. మొదటి నుంచి కూడా నేను పెరటి తోటలన్నీ పెంచుతూ ఉన్నానండి. కాకుంటే ఈనాటి సమాజంలో కూరగాయలు అనేవి కలుషితం అయిపోతున్నాయి. అవి తినినాక మనకి లేనిపోని రోగాలన్నీ వస్తున్నాయి. కాబట్టి అట్లా కాకుండా సొంతంగా మనమే పంటను మనమే పండించుకుందామనే ఉద్దేశంతో నేను కూడా మిద్దె తోటలు స్టార్ట్ చేశాను. మొదటగా కూరగాయలతో స్టార్ట్ చేసి పండ్లు కూడా ఎందుకు పండించకూడదు అనే ఉద్దేశంతో పండ్ల మొక్కలను కూడా మిద్దె తోటలోనే పండిస్తున్నాను. ప్రజెంట్ అయితే నా దగ్గర వంద రకాల పైన పండ్ల మొక్కలు ఉన్నాయండి. కూరగాయలు కూడా రకరకాలవి నేను పండిస్తున్నాను అనమాట. ఇవన్నీ కూడా మీరు ఈ ఎపిసోడ్లో చూదురు కానీ నా మిద్దె తోటకు బయలుదేరదాం రండి. ఓకే అండి, ఇక్కడ చూడండి, ఇవన్నీ కూడా నేను మనకి దొరికే థర్మాకోల్ బాక్సుల్లో కూరగాయ మొక్కలన్నీ పెట్టానండి. ఇక్కడ మీరు చూసినట్లయితే గుట్టు తమ్ముంది, అలాగే వంగుంది. ఇక్కడ చూడండి, ఇది వెల్వెట్ బీన్ అంటారు. అలాగే ఇక్కడ మనకి కాకర వస్తుంది, టమోటాలు కూడా వస్తున్నాయి. కాకుంటే ఇవన్నీ ఇప్పుడు ఎండలు ముదిరిపోయినాయి కాబట్టి, నెల్లూరులో చాలా ఎండలు ఎక్కువ అండి, అవి ముదిరిపోయినాయి కాబట్టి మొక్కలు కొన్ని డ్రైగా ఉన్నాయి కూరగాయ మొక్కలు. ఇవన్నీ కూడా నేను కాకర, బీర, ఇక్కడ చూడండి పర్పుల్ చిక్కుడు, ఈ చిక్కుడు ఇవన్నీ కూడా పెంచుతున్నాను అనమాట. ఈ తోటకూర సీడ్స్ వదిలాను, ఈ తోటకూర రెడ్ తోటకూర, ఇవన్నీ కూరగాయ మొక్కలన్నీ కూడా ఈ బాక్సుల్లో పెంచుతున్నాను. వంగ ఆల్ వెరైటీస్ ఉన్నాయండి. సీడ్స్ వదిలేను, మనం గ్రూప్కి ఇస్తూ ఉంటాము, అందుకోసంగా సీడ్స్ వదిలేను. ఇది వంగేరి వంగ, కేరళ నుంచి వచ్చింది, ఒకటిన్నర అడుగు వస్తుందండి. ఇక్కడ ఇవన్నీ కూడా నేను సీడ్ కన్నీ వదిలాను. ఇది ముసుగు వంగ. ఇక్కడ చూస్తే ఇది బర్త్డే చిల్లీ అంటారు, చాలా స్పైసీగా ఉంటుంది. చూడడానికి చిన్నదైనా కానీ చాలా కారం ఎక్కువ ఉంటుంది, చాలా స్పైసీ ఉంటుంది. ఇక్కడ పోయింది స్ట్రాబెర్రీ మిర్చి అండి. ఇది ఇది కూడా చాలా ఘాటుగా ఉంటుంది. చూడడానికి స్ట్రాబెర్రీస్ లా ఉంటాయి, అలాగే మన చెర్రీ టమాటా లాగా ఉంటుంది, కానీ చాలా పవర్ఫుల్ మిర్చి అండి. ఇవన్నీ కూడా ఇప్పుడు డ్రై అయిపోయింది, మళ్ళీ నేను శాప్లింగ్స్ పెట్టుకోవాలి. కాకుంటే ప్రజెంట్ అన్ని కూడా నేను సీడ్స్కి అయితే వదిలేస్తున్నాను. ఇప్పుడు మనం మన పండ్ల మొక్కలను చూద్దాం. ఇక్కడ చూసారా మీరు, ఇవన్నీ సపోటా సెక్షన్ అండి. ఇక్కడ నా సపోటా, నా మిద్దె తోటలో సపోటా రకాలు వచ్చి ఆరు రకాలు ఉన్నాయి. ఒకటి ఇది పాల సపోటా, చాలా స్వీట్ వస్తుంది.
చాలా స్వీట్ వస్తుందండి. ఇప్పుడు బాగా పూత పిండి మీద ఉంది చెట్టు మొత్తం కూడా. చూసారా ఎలా ఉన్నాయో అన్ని కూడా నేను ట్వంటీ లీటర్స్ బకెట్లు బకెట్లో పెట్టాను. చిన్న చిన్న చిన్నవేనండి అన్ని. ఇది రెడ్ సపోటా అండి, ఇంకా నాకు స్టార్ట్ కాలేదు. దీని లీవ్స్ చూసే మనం కనుక్కోవచ్చు అనమాట. ఇలా గుండ్రంగా ఉంటాయి. ఇది రెడ్ సపోటా. అక్కడ మళ్ళీ బనానా సపోటా ఉంది, అలాగే ఏనుగు సపోటా ఉందండి. ఇవన్నీ సపోటా వెరైటీ. తర్వాత ఇక్కడ చూస్తే ఇవి మనకి రేగు మొక్కలండి. ఇందులో ఇందులో కూడా నా దగ్గర త్రీ వెరైటీస్ ఉన్నాయి. ఇది నాటు రేగు, అంటే మనకి బాగా ముళ్ళు ఎక్కువ ఉంటాయి, చిన్న చిన్న కాయలు వస్తాయి. ఇది చూస్తే రెడ్ వెరైటీ అండి, రెడ్ వస్తుంది. మన కాశ్మీర్ సింధూర్ ఏదో అంటారు, అది రెడ్. ఇక్కడ చూడండి, ఇవన్నీ కూడా మనకి ఫ్రూట్ స్టార్ట్ అవుతుంది, అంటే ఇప్పుడు పూత వస్తా ఉంది. ఇదంతా రేగు వెరైటీ. ఇప్పుడు మీరు చూసినట్లయితే మీకు ఇక్కడ ఫ్రూట్ కనిపిస్తా ఉంది. ఇది చూసారా, ఇది నోని ఫ్రూట్ అండి. ఇది ఎక్కువగా మనం క్యాన్సర్ కి నయం చేసేదానికి ఇది మందుగా తయారు చేస్తారంట. ఈ ఫ్రూట్ తో జ్యూస్లు చేసి క్యాన్సర్ ఉన్న పేషెంట్ వాడితే వాళ్ళకి అది క్యూర్ అవుతుందని అంటున్నారు. ఇది మెడిసిన్ ప్లాంట్. ఇది చూసారా ఎంత ఫ్రూట్ వచ్చిందో. ఫ్రూట్ అలాగే తినకూడదండి, కొంచెం స్మెల్ ఎక్కువ ఉంటుంది కాబట్టి దీన్ని యాపిల్తో కానీ బనానాతో కానీ జ్యూస్ చేసుకొని అందులో కొద్దిగా పుదీనా యాడ్ చేసుకొని ఈ జ్యూస్ తీసుకుంటే మన హెల్త్కి చాలా మంచిదండి. ఈ ఫ్రూట్ అనేది నోని ఫ్రూట్. ఈ మొక్క కూడా నా గార్డెన్లో ఉంది. ఇక్కడ చూసారా, ఇది అవకాడో అండి. అంటే గ్రాఫ్టింగ్ కాబట్టి నేను కుండీలో పెట్టాను. ఇది కింద పెడితే మనకి మామిడి కాయలాగా వస్తుంది, అవకాడో అంటారు. ఇప్పుడు ఇది కూడా చాలా ప్రాచుర్యం పొందింది. ఈ పండు తినడం కూడా మనకి హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఉంటాయి అంటున్నారు కాబట్టి నేను ఇది గ్రాఫ్టింగ్ మొక్క తెచ్చి కుండీలో పెట్టుకున్నాను అనమాట. ఇది తొందరలో నాకైతే ఫ్రూట్ వస్తుంది, ఎందుకంటే గ్రాఫ్టింగ్ మొక్క మనకి ఒక టూ ఇయర్స్ లోపలే మనకి ఫ్రూట్ అనేది స్టార్ట్ అవుతుంది. మీరు ఇక్కడ చూసినట్లయితే చింత ఉందండి, మీరు చింత చూస్తున్నారు. ఇందులో కూడా వెరైటీస్ అండి. ఒకటి స్వీట్ చింత, అంటే ఈ చింత చింతకాయ అంటే మనకి పులుపు ఉంటుంది కదా, కానీ ఇందులో స్వీట్ చింత ఉంది. అలాగే ఇంకోటి వచ్చి రెడ్ చింత అండి. చింతకాయ లోపల పల్ప్ అంతా కూడా రెడ్గా ఉంటుంది, రెడ్ చింత. ఇది నార్మల్ చింత అనమాట. అంటే మూడు రకాల చింతలు ఒక దగ్గర పెట్టాను, అంటే మన టెర్రస్ గార్డెన్లో చింత ఉందని. ఇక్కడ చూసారా, ఇక్కడ చూసినట్లయితే ఇది పాన్ బత్త అంటారండి. మనం హోటల్స్కి వెళ్ళినప్పుడు భోజనం చేసినాక సోంపు తింటాం కదా, ఆ స్మెల్ వస్తుంది. అలాగే మన మౌత్ ఫ్రెషనర్గా కూడా ఉపయోగపడుతుంది అనమాట. ఈ పాన్ పత్తా అంటారు దీన్ని. ఈ లీవ్ తింటే మనకి ఒక half an hour one hour దాకా మౌత్ ఫ్రెషనర్గా ఉపయోగపడుతుంది. ఇక్కడ చూడండి, మీకు ఇంకో కొత్త మొక్కను పరిచయం చేస్తాను. ఇది ఆఫ్రికాట్. ఇక్కడ చూసారా, దీనికి ముళ్ళు కూడా ఉన్నాయి. ఆఫ్రికాట్ అంటే మనకి ప్లమ్ ఫ్రూట్ ఉంటుంది కదా, అందులో ఒక వెరైటీ అండి. ఈ మొక్క పెట్టి నేను ఇది టెర్రా ఆర్గానిక్స్ నుంచి తెచ్చుకున్నాను నర్సరీ మేళాలో, హైదరాబాద్ నుంచి. టూ ఇయర్స్ అవుతుంది. ఒక వన్ మంత్ క్రితం బాగా పూత వచ్చిందండి, స్టార్ట్ అయింది. నెక్స్ట్ ఇయర్కి నాకు కాపు వస్తుంది. ఇక్కడ చూడండి, మీకు ఇంకొక మొక్క చూపిస్తాను.
ఇది అడవి మామిడి అంటారండి. ఇక్కడ చూడండి, ఫ్రూట్ అనేది స్టార్ట్ అయింది. అలాగే ఇక్కడ మనకి మళ్ళీ పక్క నుంచి పూత అనేది వస్తుంది. మొక్క చూస్తే చాలా చిన్నది. ఇది నేను కడియం నుంచి తెచ్చుకున్నానండి మొక్కని. అడవి మామిడి, ఆమ్డ్రా అంటారు. ఇది పచ్చళ్ళకి అలాగే స్నాక్స్ అంటే ఉప్పు కారం వేసుకొని తింటారు కదా, మామిడికాయ ఎలా తింటామో అలా తినొచ్చు. ఎక్కువగా కూడా పచ్చళ్ళు అనేది రెడీ చేస్తారనమాట. అడవి మామిడి గుత్తులు గుత్తులుగా వస్తాయి. ఈ పూతంతా కా కాత వచ్చిందంటే మనకి చాలా ఎక్కువ వస్తుంది. సైజు ఫ్రూట్ అనేది కొద్దిగా మన మామిడికాయ కంటే చిన్నదే అంత వస్తుంది. ఇక్కడ ఇంకో మొక్క పరిచయం చేస్తానండి, బాగా చూడండి. ఇది బ్లాక్ బెర్రీ అండి. ఇది మనకి విదేశాల్లో అయితే బయట కంచెలుగా వేస్తారంట. బ్లాక్ బెర్రీ మనకి స్ట్రా స్ట్రాబెర్రీ ఉంటుంది కదా, అలాగే బ్లాక్ లో వస్తుంది. బ్లాక్ బెర్రీ అంటారు. దీనికి ఎక్కువగా మనకి ముళ్ళు ఉంటాయి, లీవ్స్ కూడా ఉంటాయి, పట్టుకోవడం కష్టం. దీనికి మనం అల్లు కల్పిస్తే అల్లుకొని బాగా కాస్తుంది అన్నారు, అందుకే నేను దీనికి అల్లిస్తున్నానండి. ఇక్కడ బ్లూబెర్రీ, ఇది బ్లూబెర్రీ అండి. అంటే బెర్రీస్ అన్ని ఒక దగ్గర పెట్టాలనే ఉద్దేశంతో ఇక్కడ పెట్టాను. ఇది బ్లూబెర్రీ. ఇది చిన్న చిన్న మనకి నేరేడు పళ్ళు వస్తాయి కదా, చిన్న చిన్నవి అలా బంచెస్ బంచెస్ గా వస్తాయి. ఇక్కడ చూడండి మా, ఇది వాక్కాయ అంటారండి. బాగా పూత స్టార్ట్ అయింది. మామూలుగా అయితే పల్లెల్లో అట్లంతా కంచెలుగా వేస్తారు పొలాలకి ఇవి, అంటే ఎటువంటి పశువులు అవి రాకుండా. ఇది కూడా మన మిద్దె తోటలో ఉండాలి అనే ఉద్దేశంతో నేను పెట్టాను. ఇప్పుడు పూత స్టార్ట్ అయింది. ఇప్పుడు స్టార్ట్ అయిన పూత మనకి ఆగస్ట్ లోకి మనకి కాత అనేది వస్తుంది. ఇది త్రీ ఇయర్స్ నుంచి నాకు పండ్లు అనేది ఇస్తున్నదండి. అందులోనే ఇది స్వీట్ అండి, వాక్కాయలో ఇది స్వీట్. ఇది పెట్టి సిక్స్ మంత్స్ అయింది. ఇది కూడా మనకి పూత స్టార్ట్ అవుతుంది ఇక్కడ. ఇది స్వీట్ గా ఉంటుంది, ఇది పుల్ల పుల్లగా ఉంటుంది అనమాట. ఈ రెండింటికి ఇదే తేడా. మీరు ఇక్కడ చూసినట్లయితే ఉసిరండి. నా దగ్గర ఉసిరి నాలుగు రకాలు ఉంది. ఇది పెద్ద ఉసిరి, మనకి పెద్ద ఊరగాయకి పెడతాం కదండి, పెద్ద ఉసిరి. ఇది చూస్తే బిలంబి ఉసిరి అండి. ఇది చిన్న దొండకాయల టైప్ లో వస్తాయి కాయలు వస్తే, బిలంబి ఉసిరి అంటారు. రెడ్ గా ఫ్లవరింగ్ వచ్చి దొండకాయలాగా వస్తుంది. ఇది కొత్త రకం. ఇది పప్పు ఉసిరి. ఇది పప్పు ఉసిరి నాకు పెరట్లో కింద పెద్ద మొక్క ఉంది, కానీ మిద్దె తోటలో కూడా నేను పప్పు ఉసిరి వేయాలని ఇది వేశాను. ఇప్పుడిప్పుడే నాకు ఇంకా స్టార్ట్ అవుతుందండి పూత, అంటే కాండం బాగా ముదిరింది కాబట్టి దీనికి ఇక్కడ నేను ఈల్డ్ అయితే తీసుకుంటాను. ఇక్కడ చూసండి, ఇది రెడ్ ఉసిరి అండి. మనకి ఇక్కడ లీవ్స్ లోనే వేరియేషన్ తెలిసిపోతుంది కదా, రెడ్ ఉసిరి ఆకులే రెడ్ గా ఉన్నాయి. దీనికి బాగా లీవ్స్ కి కాత వస్తుందని చెప్పారు. ఇది కూడా నేను అంటు మొక్కే తెచ్చుకున్నానండి, కడియం నుంచి తెచ్చుకున్నాను ఈ మొక్క.
పండ్ల మొక్కలు కావాలి అంటే ఎంత దూరమైనా వెళ్ళి అన్ని వెరైటీస్ తెచ్చుకోవడం నాకు అలవాటు అండి. మొదటి నుంచి కూడా నా దగ్గర లేని వెరైటీ అంటూ ఉండకూడదనే ఉద్దేశంతో ఇన్ని మొక్కలు నేను పెంచుతున్నాను. ఇక్కడ చూసినట్టయితే ఆల్ స్పైస్ ప్లాంట్ అండి ఇది. ఈ లీవ్ ని మనం కర్రీస్ లో వేసుకోవచ్చు. మనకి అన్ని మసాలాలు కలిపిన సువాసన వస్తుంది అనమాట. ఈ ఆల్ స్పైస్ అంటారు, అంటే అన్ని స్పైస్లు దీనిలో ఉన్నాయని ఆల్ స్పైస్ అంటారు. ఈ మొక్క కూడా నేను ఈ ట్వంటీ లీటర్స్ డ్రమ్ లో పెట్టాను. మొక్క ఏజ్ అయితే ఉందండి, టూ ఇయర్స్ పైనే ఉంది. ఈ మొక్క ఎక్కువగా యూజ్ చేసుకుంటా ఉంటాం అనమాట. అంటే మనం కర్రీస్ చేసుకున్న వాటిలో ఒక లీవ్ కానీ రెండు కానీ వేసామంటే మంచి సువాసనతో మనకి మంచి రైస్ తయారవుతుంది, మంచి కర్రీస్ వస్తాయి. ఇక్కడ చూసినట్లయితే మిరాకిల్ ప్లాంట్ అండి ఇది. ఇక్కడ చూడండి మీరు, మొత్తము మనకి ఫ్లవరింగ్ ఉంది, స్టార్ట్ అయింది చిన్న చిన్నవి. ఈ మిరాకిల్ ఫ్రూట్ ప్రత్యేకత ఒకటి ఉందండి, మనకి చిన్న ఈతకాయ టైప్ లో రెడ్ కలర్ లో వస్తుంది ఫ్రూట్. ఇంకా ఫ్రూట్ అయితే లేదు ప్రజెంట్, మొగ్గలు ఉన్నాయి. ఆ ఈతకాయ టైప్ లో ఉంటుంది. ఆ ఫ్రూట్ మనం ఒకసారి తిన్నామంటే ఒక half an hour one hour లోపల మనం వేపకాయ తిన్నా లేదా మిరపకాయ తిన్నా సరే స్వీట్ గానే ఉంటుంది. అందుకని దీన్ని మిరాకిల్ ఫ్రూట్ అంటారండి. ఇది కూడా నేను ట్వంటీ లీటర్స్ బకెట్ లో పెట్టాను. ఈ ఫ్రూట్ వస్తే మీకు మళ్ళీ నేను చూపిస్తానండి. ఇక్కడ చూడండి, ఇది లాంగ్ అయినండి, లాంగ్ అయిన ఫ్రూట్ మనకి సపోటా లాగా కనిపిస్తుంది, చాలా స్వీట్ ఉంటుందని చెప్పారు. ఇది కూడా నా గార్డెన్ లో ఉండాలని ఈ లాంగ్ అయిన ఫ్రూట్ తెచ్చానండి. ఇది కూడా హైదరాబాద్ నర్సరీ మేళాలో తీసుకున్నాను. ఇక్కడ చూసినట్లయితే మనకి మల్బరీస్ అండి. చూసారా ఎంత పెద్దగా ఉన్నాయో? ఇది తాయ్ మల్బరీ. మామూలుగా నాటు మల్బరీ అయితే చిన్న చిన్న ఫ్రూట్స్ వస్తాయి, ఇది తాయ్ మల్బరీ. ఈ మల్బరీ ప్రత్యేకత ఏంటంటే మనం ఎప్పుడు కూడా ఇవి లీవ్స్ అలాగే చిన్న చిన్న స్టెమ్స్ ఫ్రూటింగ్ అయిపోగానే తీసేయాలి. ఎప్పుడు లీవ్స్ తక్కువ ఉంటాయి అప్పుడు మనకి ఫ్రూట్స్ అనేది ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు నా మొక్క చూసినట్లయితే మీకు ఆకుల మీద ఫ్రూట్ ఎక్కువ కనిపిస్తుంది కదా. సో ఈ ఫ్రూట్ అయిపోగానే అంటే బ్లాక్ గా వచ్చినప్పుడు తీయగా ఉంటాయండి ఇవి. ఇలా రెడ్ కలర్ లో ఉండి కొంచెం పుల్ల పుల్లగా ఉంటాయి. ఇవి మనకి రక్తహీనతకి ఎక్కువగా ఇవి తీసుకుంటే నివారిస్తారని చెప్తారు. ఇక్కడ నెక్స్ట్ చూసినట్లయితే ఈ మొక్కను చూస్తే మీరు నవ్వుతారేమో, ఇది పరిగి చెట్టు. ఇది మనకి రోడ్ సైడ్ ఉంటుంది ఎక్కువ. కాకుంటే ఇది మన పిల్లలకి తెలియకుండా అంతరించిపోద్దనే ఉద్దేశంతో నేను ఇక్కడ మొక్క పెట్టుకున్నానండి. పరిగి చెట్టు ప్లస్ ఇది ఈ ఈ కంపు చూసారా, ఈ ముళ్ళు గుచ్చుకున్నాయంటే బాగా అంటుకుపోతాయి అన్నమాట. అందుకని దీన్ని ఇట్లా కార్నర్ లో పెట్టాను. ఈ ఫ్రూట్స్ కూడా చిన్న చిన్నవి మన పాల్సా ఫ్రూట్స్ లాగా ఉంటాయండి. హెల్త్ కి బెనిఫిట్ అయితే మంచిదేను. కానీ ఈ మొక్క కూడా నా దగ్గర ఉండాలనే ఉద్దేశంతో ఈ ముళ్ళ చెట్టు అయినా సరే నా గార్డెన్ లో పెంచుతున్నాను. ఇక్కడ చూసారా, ఈ మొక్క ఏంటంటారు? పూల మొక్క అనుకుంటున్నారా? కాదండి, ఇది కూడా ఒక రకమైన పండ్ల మొక్క, పీనట్ బటర్ మిల్క్. మొత్తం చూడండి ఎలా పోతుందో, మొత్తం ఎక్కువ చెట్టు మొత్తం కూడా ఆ పూతతో ఉంది. ఈ ఫ్లవరింగ్ అంతా పూత వచ్చిందంటే దీనికి మొత్తం రెడ్ కలర్ లో నిండు రెడ్ గా ఆ చిన్న చిన్న మనకి నేరేడు పళ్ళంత సైజులో ఫ్రూట్ అనేది స్టార్ట్ అవుతుంది. కొద్దిగా చూడడానికి హార్ట్ షేప్ లో కూడా ఉంటుందండి ఫ్రూట్. స్వీట్ గా ఉంటుంది, కొద్ది కొద్దిగా పుల్ల పుల్లగా కూడా ఉంటుంది. పీనట్ బటర్ మిల్క్ అంటారు. ఇక్కడ చూడండి, పొద్దు తిరుగుడు పువ్వు అంటారు కదా, ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయింది ఫ్లవరు. ఇక్కడ చూడండి, ఇది లక్ష్మణ ఫలం అండి. మనకి ఇది కూడా క్యాన్సర్ కి మనం యూజ్ చేస్తారట. ఈ ఆకుతో కషాయం చేసి క్యాన్సర్ ఉన్న పేషెంట్స్ తీసుకుంటే నివారిస్తుంది అని అంటున్నారు. నా దగ్గర నుంచి కూడా చాలా మంది క్యాన్సర్ పేషెంట్స్ ఈ లీవ్స్ తీసుకెళ్తుంటారండి. వచ్చి అడిగినప్పుడు నేను ఆకులన్నీ కట్ చేసి ఇస్తాను. దీంతో కషాయం చేసుకుని తాగితే వాళ్ళకి కొద్దిగా నివారణ అనేది కలుగుతుందని చెప్తున్నారు. దీనిలోనే రామాఫలం మొక్క వచ్చిందండి, సీడ్ బడి వచ్చింది. చూసారా, సీడ్ తో వచ్చిన మొక్క అయినా కానీ చిన్నదే. దీనికి ఇలా పూత అనేది స్టార్ట్ అయిపోయింది. ఎందుకంటారు, నేను ఎక్కువగా ఆవు ఎరువు ఇస్తానండి. మన నాకు ఈ పల్లెటూరు కాబట్టి పక్కన ఆవులు ఉన్నాయి, వాళ్ళ దగ్గర నుంచి ఎరువు తెచ్చుకొచ్చి ఈ మొక్కలకి అన్నిటికి ఇస్తానన్నమాట. కాబట్టి మొక్కలన్నీ ఇంత బలంగా వస్తాయి. చూడండి ఎట్లా ఉందో చూడండి, మట్టి అనేది నల్ల బంగారం అంటానండి నేను దీన్ని. నల్లగా బాగా ఉంటుంది. మొక్కలకి బలం ఎక్కువ వచ్చి ఎక్కువ ఇస్తేనే మనకి ఈ కుండీల్లో ఎంత బలం అయితే మనం ఇస్తామో అంత తొందరగా మనకి ఫ్రూటింగ్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. అందుకు నిదర్శనం ఇక్కడ చూస్తున్నారు కదా నా మొక్కలన్నీ. సమ్మర్ వచ్చిందంటేనే పూత స్టార్ట్ అయిపోతుంది, ఇది మాత్రం నిజమండి. ఇక్కడ చూడండి, మీకు ఇంకో వెరైటీ మొక్కను పరిచయం చేస్తాను. మనీలా స్వీట్ చెర్రీ అండి ఇది. ఇది ఇంతకుముందు నా దగ్గర పెద్ద మొక్క ఉండింది, పండ్లు వచ్చిన తర్వాత ఎందుకని ఎండిపోయింది, మళ్ళీ నేను తెప్పించుకున్నాను. ఇది మనీలా స్వీట్ చెర్రీ. ఇది కూడా ఫ్రూట్స్ వస్తున్నాయి, మన వెదర్ కి సరిపడా ఫ్రూట్స్ వస్తున్నాయి కాబట్టి మళ్ళీ నేను ఈ మొక్కను పెట్టుకున్నాను. మీరు ఇక్కడ చూసినట్లయితే ఇది వాటర్ యాపిల్ అండి. చూసారా, చిన్న మొక్కే. ఇది వాటర్ can లో పెట్టాను నేను. ఈ వాటర్ can లో ఇంత చిన్న వాటర్ ప్లాంట్ మొక్క, వాటర్ యాపిల్ మొక్క ఎంత పూతతో ఉందో మీరే చూడండి. మొత్తం పోతేనండి. ఈ పూతంతా నిలబడితే నాకు ఈ చెట్టు ఇరిగిపోతుందేమో ఈ కాయలకి. మొత్తం పూతగా ఎక్కువ వచ్చేసింది. మనం చూస్తానే ఉంటామండి మొక్కని, ఎప్పుడు పూత స్టార్ట్ అవుతుందో ఎప్పుడు ఇది వస్తుందో మనకు తెలియనే తెలియదు. నెక్స్ట్ డే చూసేసరికి పూత వచ్చేసి ఉంటుంది అనమాట. ఇది తాయి జామ. ఇది కూడా ఇప్పుడిప్పుడు మనకి చాలా రోజులైంది పెట్టి, నాకు ఇంకా ఇది ఎందుకని పూత లేట్ అయింది ఖాతా, ఇప్పుడు ఖాతా అనేది స్టార్ట్ అయింది. ఇక్కడ చూసారైతే ఇది నాటండి, మనం మామూలు సీడ్ బడి మొలిచింది. అయినా కానీ మొగ్గలు వచ్చాయి కాబట్టి, అంటే పూత స్టార్ట్ అయింది కాబట్టి నేను దీనిలో ఇందులోనే ఉంచేసాను. వేరే మొక్క పెట్టుంటే జామ అనేది దాంట్లో స్టార్ట్ అయింది అనమాట. ఈ మొక్కని మీరు గుర్తుపడతారో లేదో చూడండి. ఇది బంక పళ్ళ చెట్టు అంటారండి. ఇది నాకు మా గార్డెన్ మిత్రుడు ఒకతను ఇచ్చారు. ఇది బంక పళ్ళ చెట్టు అండి. ఇది కూడా నా గార్డెన్ లో ఉండాలి, ఎందుకంటే వచ్చే తరం పిల్లలందరికీ కూడా ఈ మొక్కలన్నీ పరిచయం చేయాలనే ఉద్దేశంతో నేను ప్రతి మొక్కని నా గార్డెన్ లో అనేది పెట్టడం జరుగుతుంది అనమాట.
ఇక్కడ చూస్తే సీమ చింత, ఇది వెరిగేటెడ్, చూసారు కదా, లీవ్స్ వెరైటీగా ఉన్నాయి. వెరిగేటెడ్ సీమ చింత. నేను ఇది రెండు మొక్కలు పెట్టాను. ఒకటి బోన్సాయి చేస్తానండి. ఇది మాత్రం పూతతో స్టార్ట్ అవుతుంది, పూత వస్తుంది. ఇది మనం నాటు సీమ చింత, మనం అందరం చూస్తానే ఉంటాము. ఇవి కూడా మనకి పల్లెల్లో ఎక్కువ చూస్తారు. ఆ నాటు సీమ చింత. ఇక్కడ చూడండి మా, ఈ మొక్క పాల్సా, మనకి ఫ్రూట్ స్టార్ట్ అయింది చూసారా. సైజ్ ఇంతేనండి. ఇది కొద్ది రోజులకి మనకి బ్లాక్ వస్తుంది. తినడానికి చాలా స్వీట్ గా ఉంటాయి. లోపల చిన్న గింజ ఉంటుంది అంతే, పాల్సా అంటారు. ఇంత మొత్తం కూడా మనకి ఫ్రూట్ అనేది స్టార్ట్ అయింది. ఫ్లవర్ అనేది ఇలా ఉంటుందండి, ఎల్లో కలర్ లో ఫ్లవర్ అనేది ఇలా ఉంటుంది అనమాట. ఈ చిన్న చిన్న ఫ్రూట్స్ అనేది వస్తాయి. ఈ ఈ మొక్కని ఎవరైనా గుర్తుపట్టగలరా? ఇది ఆలివ్, ఆలివ్ ప్లాంట్ అండి. ఇవి మనకి ఆలివ్ ఆయిల్ అనేది అందరు చూ తెలిసే ఉంటుంది కదా. ఇది కూడా ఫ్రూట్స్ మనం తినొచ్చని చెప్పారు, అందుకని నేను ఆలివ్ ఫ్రూట్ ప్లాంట్ కూడా వేశాను. చూసారా ఎంత పెద్దదిగా ఉందో. ఇంకా నాకు పూత అనేది స్టార్ట్ అయిందంటే కాత నిలబడిపోద్ది. ఈ మొక్క పెట్టి నేను టూ ఇయర్స్ అయిపోయింది. ఇక్కడ చూస్తే స్టార్ ఫ్రూట్. స్టార్ ఫ్రూట్ లో కూడా నా దగ్గర టూ వెరైటీస్ ఉన్నాయి. ఒకటి స్వీటు, ఒకటి పులుపు అండి. ఇది పులుది, ఇది స్వీట్. స్వీట్ చూడండి ఎంత పూత వచ్చిందో. ఈ పూతంతా నిలబడితే మంచిగా నాకు కాయలు వస్తాయి. ఇది వైట్ నేరేడు, ఇది అబిదా అబిదా నేరేడు అంటారు. నేరేడులో కూడా నా దగ్గర ఫోర్ వెరైటీస్ ఉన్నాయన్నమాట. ఇక్కడ చూడండి, ఇది కూడా మంచి నిమ్మే. చూసారా ఎంత చిన్న మొక్క, ట్వంటీ లీటర్స్ బకెట్ లో ఎన్ని పిందెలు ఉన్నాయో చూడండి మీరు. ఆ కాకి పిందెన్నట్టు ఎన్ని పిందెలు ఉన్నాయో. ఈ పిందెలన్నీ కూడా కాయలు ఖచ్చితంగా అవుతాయి. ఎక్కడ మీకు రాలేదు చూడండి, పూత రేకులు రాలేదు కానీ పిందెలు అయితే రాలేదు, మొత్తం అలాగే ఉన్నాయి. చూసారు కదా, మొత్తం పిందంతా అలాగే ఉంది, ఎక్కడ రాలేదు. ఇవన్నీ నాకు ఖచ్చితంగా ఫ్రూట్ అయితే వస్తుంది. ముందు కాతవి ఇవి కొయ్యకుండా మిగిలిపోయినవి అనమాట. ఇవి తీసేస్తే మనకి మళ్ళీ ఇవి స్టార్ట్ అయిపోతాయి. ఇది ఫ్లమ్ అండి, ఫ్లమ్. ఇది కూడా నేను రెండోసారి వేయడం, ఫస్ట్ సారిది ఫెయిల్ అయినాను, ఇది మళ్ళీ రెండోసారి పెట్టాను. ఇది కూడా కొంచెం డల్గా ఉంది మొక్క, కానీ మంచిగా తయారు చేస్తానండి దీన్ని కూడా. ఇది రెడ్ నిమ్మ అండి, నిమ్మలో రెడ్. ఇది కడియం నుంచి తెచ్చుకున్నాను. ఈ పల్ఫ్ కానివ్వండి, లోపల కోసినప్పుడు మనం లోపల రెడ్ కలర్ లో ఉంటుంది కాబట్టి రెడ్ నిమ్మ అంటారు. ఇక్కడ చూసారా, దీన్ని ఐస్ క్రీమ్ బియ్యం అంటారండి. ఇది మనకి లైక్ తమ్మకాయ ఉంటుంది కదా, అట్లా వస్తుంది. దాన్ని లోపల చించితే ఐస్ క్రీమ్ టైప్ లో క్రీమ్ లా ఉంటుందని చెప్పారు నాకు, నేను ఎక్కువ చూడలేదు. ఐస్ క్రీమ్ బియ్యం ప్లాంట్, ఇది కూడా మనకి ఫ్రూట్ ప్లాంటే.
ఇక్కడ చూసినట్లయితే దీని లీవ్స్ చూడండి, రెడ్ కలర్ లో బాగున్నాయి కదా. ఇది ఆల్ బక్రా. ఇది కూడా మన మన వెదర్ కి ఫ్రూట్స్ వస్తుందండి ఖచ్చితంగా, అందుకని దీన్ని కూడా పెట్టుకున్నాను. ఇక్కడ చూసారంటే బత్తాయి నిమ్మ జాతి అంతా ఇప్పుడే ఫ్రూ స్టార్ట్ అయినట్టుందండి. చూడండి ఎంత పోతుందో చిన్న మొక్క. నిమ్మ పూత కూడా చాలా స్మెల్ వస్తుందండి. దగ్గరకు వస్తే మనకి సెంటెడ్ స్మెల్ సూపర్ వస్తుంది అనమాట. చూసారా మల్లె మొగ్గలు ఉన్నట్టున్నాయి. ఇది బత్తాయి అండి. ఇక్కడ చూడండి, ఇది స్వీట్ లెమన్, చిన్న మొక్కే, ఎంత ఉన్నాయి కాయలు చూసారా. స్వీట్ లైమ్ ఇవి మనం మనం ఇట్లా తోలుతోటే తినేస్తారు అనమాట, సీడ్ ఉండదు. ఈ తోలుతోటే కూడా ఎల్లో కలర్ లో వస్తాయి ఇవి, తోలుతోటే తినొచ్చు. షుగర్ పేషెంట్లకి మంచిదని చెప్తారు. ఇది స్వీట్ లైమ్. ఇది చూస్తే నాగ్పూర్ కమలా అండి. కమలా మొక్క కూడా ఉండాలనే ఉద్దేశంతో ఈ మొక్కను కూడా పెట్టాను. కొద్దిగా పెద్ద మొక్కలు అంటే నిమ్మ మొక్కలు అట్లాంటివన్నీ కూడా నేను ఫిఫ్టీ లీటర్స్ డ్రమ్స్ లో పెట్టాను. అలాగే చిన్న చిన్నవన్నీ కూడా ఎక్కువ బాగా నేను పెట్టింది ట్వంటీ లీటర్స్ అండి. పెయింట్ బకెట్స్, అలాగే మనకి బ్లాక్ బకెట్స్ ఉంటాయి కదా, ట్వంటీ లీటర్స్ బకెట్స్ లో పెట్టుకున్నాను. కొన్ని మొక్కలు మాత్రమే నేను ఫిఫ్టీ లీటర్స్ డ్రమ్స్ లో పెట్టుకున్నాను. ఇవి సీతాఫలాలండి. ఈ లైన్ అంతా సీతాఫలం పెట్టుకున్నాను. కానీ ఒక్కొక్కటి ఒక్కొక్క రకం, అంటే రెడ్ సీతాఫలం, గోల్డెన్ సీతాఫలం, ఇలా అన్ని రకాలు ఉన్నాయి. మొక్కలు చూడండి, ఈ చిన్న డ్రమ్ లోనే పెట్టాను. మీకు ఇక్కడ చూసినట్లయితే గట్టిగా కొమ్మ కొమ్మకి పూత చాలా ఎక్కువ వచ్చింది చూడండి. ఇవంతా నిలబడితే మంచిగా నాకు కాయలు వస్తాయి అన్నమాట. ఇది మ్యాంగోస్టిన్ అండి. మన వాతావరణానికి ఇలా ఆకులు ఎండుతున్నట్టున్నాయి, కానీ నేను నెట్ పెట్టేస్తే పైన ఇది కోలుకుంటుంది. ఇది మ్యాంగోస్టిన్. ఇది వెల్వెట్ యాపిల్. లాస్ట్ టైం నాకు వేరే మొక్క ఉండింది, అది ఫ్రూట్ కూడా వచ్చింది. ఇది మళ్ళీ పెట్టాను మొక్క నేను, వెల్వెట్ యాపిల్. ఇది ఎగ్ ఫ్రూట్ అండి. ఇది ఎల్లో కలర్ లో ఫ్రూట్ వస్తుంది, మనకి సపోటా లాగా కనిపిస్తుంది. ఎగ్ ఫ్రూట్ చూడడానికి ఎగ్ లాగా ఉంటుంది కాబట్టి ఎగ్ ఫ్రూట్ అంటారు. ఇక్కడ చూసినట్లయితే ఇది రామాఫలం, నాటు మొక్క అండి, సీడ్ తో వచ్చింది. చూసారా అంతా కూడా ఇది కూడా మొగ్గలు బాగా వచ్చినాయి, ఫ్లవరింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. ఖచ్చితంగా నాకు దీంతో నిలబడతాయి. అంజీర్ అండి, ఇక్కడ ఫ్రూట్ ఉంది, ఈ మధ్య కోసేసాను. ఇక్కడ రెండు ఉన్నాయి అంజీర్. ఇది శాంతాల్ అంటారు దీన్ని. ఎల్లో కలర్ లో ఫ్లవరింగ్ వచ్చి ఏదో నాకు కాత ఇంకా తెలియదు ఎలా వస్తుంది అనేది, శాంతాల్ అంటారు. ఇది పెట్టి టూ ఇయర్స్ అవుతుంది. లాస్ట్ ఇయర్ పూత వచ్చి రాలిపోయింది, మళ్ళీ ఇప్పుడు పూత అనేది స్టార్ట్ అవుతుంది. ఈసారి నిలబడుతుంది అనుకుంటా, ఎందుకంటే మొక్క కొద్దిగా ఆ బలంగా తయారైంది. చూసారు ఇక్కడంతా పూత ఎలా కనిపిస్తుంది మీకు. నేను ప్రూనింగ్ అనేది ఎక్కువ చేస్తానండి. అలా ఎక్కువ చేసినప్పుడు మనకి ఇట్లా బంచెస్ బంచెస్ గా కొమ్మలు ఎక్కువ వచ్చి పూత అనేది స్టార్ట్ అవుతుంది.
ఇది కూడా మీకు ఇంకొక లక్ష్మణ ఫలం అండి. హనుమ ఫలం కూడా పెట్టాను, ఎందుకనో చనిపోయింది. రామ్ పరివార్ అని రామ లక్ష్మణ హనుమ ఉండాలని చెప్పేసి పెట్టాము. సీతాఫలం అయితే ఉంది, హనుమ పోయింది. లక్ష్మణ ఫలం రెండు పెట్టుకున్నాను, రెండిట్లో ఇది చిన్న మొక్క, అక్కడ పెద్ద మొక్క. ఇక్కడ చూడండి, ఇది సెవెన్ ఫీట్స్ సొరండి. కుండీలో పెట్టాను కదా, కొద్దిగా బలం తగ్గినట్టుంది, అందుకని సన్నగా వచ్చింది. ఏడు అడుగుల సొర అనమాట అది. మీరు ఇక్కడ చూసినట్లయితే ఖర్జూరం అండి. ఇది ఖర్జూరం మొక్క కూడా నేను మిద్దె మీద పెట్టాను. చూసారా, కింద పెడితే పెద్ద మొక్కలు అయిపోతే మనకి ప్లేస్ సరిపోదు అనమాట. అలాగే మిద్దె మీద పెట్టామంటే మనకు సరైన పోషకాలు అందిస్తే చిన్న మొక్కకి మనకి కాత అనేది వస్తుంది అనుకుంటున్నాను. మేబీ ఈ మొక్క పెట్టి త్రీ ఇయర్స్ పైన అయింది. ఎప్పటికైనా కానీ మిద్దె మీద నాకు ఖర్జూరం అనేది పండించాలని కోరికండి. చూద్దాం ఏమవుతుందో మరి. మరి ఈ మొక్కను గుర్తిస్తారా మీరు? ఇది పొన్న చెట్టు. పొన్న చెట్టు కింద కృష్ణయ్య అనేది అంటారు కదా, అలా పొన్న చెట్టు. చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఈ కాయలు అంటే చాలా ఇష్టంగా తినేదాన్ని నేను. అందుకని ఈ చెట్టు పెంచుకోవాలని ఎప్పటి నుంచో కోరిక. ఈ చెట్టు నర్సరీలో నాకు దొరకలేదండి, ఎక్కడ తెచ్చినా కూడా గుర్తులేదు. ప్రజెంట్ అయితే ఈ మొక్కను తెచ్చి పొన్న చెట్టును కూడా నేను పెంచుకున్నాను. ఇది కింద పెట్టామంటే చాలా గుబురుగా మొక్క చాలా అందంగా వస్తుంది. కానీ కుండీలో కాబట్టి అంత షోగా రాకపోవచ్చు. కానీ దీనికి కూడా ఈళ్ళు అయితే తెప్పించాలని నా కోరికండి. పొన్న చెట్టు అంటారు దీన్ని. బొప్పాయి కూడా ఉండాలి కదా మరి, ఇన్ని మిద్దె తోటలో ఇన్ని మొక్కలు పెట్టినప్పుడు బొప్పాయి కూడా మిద్దె తోటలో ఉండాలి. సో ఈ మొక్కను కూడా నేను తెచ్చిపెట్టాను. ఇది పొట్టి రకం అనుకుంటున్నాను, చూద్దాం పొట్టిగా వస్తుందో పొడుగ్గా వస్తుందో తెలియదు. కానీ ఇది పొట్టి రకం బొప్పాయి అని కుండీల్లో పెట్టాను. కింద పెట్టిన మొక్కలన్నీ కూడా చాలా పెద్దగా ఉన్నాయండి. ఇది జపనీస్ రోజ్ గువా అండి. మనకి ఈ మధ్య ఎక్కువ ప్రాచుర్యంలోకి వచ్చింది జపనీస్ రోజ్ గువా. ఇందులో మనకి రోజ్ కలర్ లో ఫ్రూట్ అనేది స్టార్ట్ అవుతుందని చెప్పారు. ఈ మొక్క చాలా కాస్ట్ కూడా ఎక్కువ పడిందండి. కానీ ఈ మొక్క ఉండాలి అనే ఉద్దేశంతో ఈ మొక్కను కూడా తెచ్చి నా దగ్గర పెట్టాను కుండీలు. అన్ని కూడా నేను ఈ బకెట్స్ అండి ఎక్కువ నల్ల బకెట్లే యూజ్ చేస్తాను. ఎందుకంటే ఇట్లా వైట్ అట్లాంటివన్నీ కూడా మనం కుండీలు తెచ్చామనుకోండి అవి ఎక్కువ పోతున్నాయి. ఈ నల్ల బకెట్ అయితే మనకి లైఫ్ వస్తుందని చెప్పేసి ఈ బకెట్లు తెచ్చి మళ్ళీ పెయింట్ కూడా వేయడం జరిగింది. ఇక్కడ చూసారా, ఇది బార్బడోస్ చెర్రీ అండి. చెర్రీ అంటే మొదట్లో చెర్రీ చెట్టు అని తెచ్చుకున్నాం, కానీ బార్బడోస్ చెర్రీ వేరని దీనికి ఫ్రూట్ వచ్చిన దాకా మనకు తెలియదు. బార్బడోస్ చెర్రీ ఇది కూడా మనకి ఫ్రూట్ అనేది స్టార్ట్ అయింది. ఇది పుల్లగా ఉంటుందండి, ఇది స్వీట్. రెండు దానిలో కూడా రెండు రకాలు. ఏ మొక్క అయినా సరే ఎన్ని ఎన్ని రకాలైతే ఉన్నాయో అన్ని పెట్టడం నా హాబీ. సో ఇది పులుపు, ఇది స్వీటు, రెండు కూడా బార్బడోస్ చెర్రీ. మరి ఇక్కడ చూసినట్లయితే దానిమ్మల్లో వెరైటీస్ అండి ఇవి. ఇది భగవా దానిమ్మ అంటారు కదా, పెద్ద భగవా దానిమ్మ. ఇది వచ్చి స్వీ చిన్న చిన్న కాయలు వస్తాయండి, రెడ్గా ఉంటాయి, చిన్న వస్తాయి. ఇది ఇవి రెండు నార్మల్ వెరైటీ అండి. ఇవంతా దానిమ్మ లైన్ అన్నమాట. దానిమ్మ చెట్లు కూడా కింద ఉన్నాయి, అలాగే పైన కూడా పెట్టాను. ఇట్లా పెట్టడానికి కారణం అనేది మిద్దె తోట అంటే అన్ని రకాలు నా మిద్దెలో ఉండాలి, కింద ఉన్నవి లెక్కలేదు అన్నట్ల టైప్ లో నేను ప్రతి మొక్క కూడా కింద పెట్టినా సరే పైన కూడా పెట్టి పెంచుతున్నానండి. ఇక్కడ చూసారా, ఇది డ్రాగన్ ఫ్రూట్. డ్రాగన్ ఫ్రూట్ అంటే ఇప్పుడు తెలియని వాళ్ళు ఎవరూ లేరు. ప్రతి గార్డెన్ లో కూడా డ్రాగన్ ఫ్రూట్ అనేది సహజం అయిపోయింది, అందరూ పెంచుతున్నారు. కానీ ఆ ఫ్రూట్స్ అనేది మనం నెల్లూరు టౌన్ లో షాప్ లో చూసినప్పుడు ఆ మొక్క ఎలా ఉంటుందో అని అనుకునే వాళ్ళము. కానీ ఇది కూడా నా గార్డెన్ లో నేను పెంచుతున్నాను, పండ్లు కూడా తీసుకుంటున్నానండి. ఈల్డ్ బాగా వస్తుంది. ఒక్కొక్క మొక్క అన్ని కూడా నేను ఇట్లా ట్వంటీ లీటర్స్ డ్రమ్స్ లో పెట్టాను. చాలా పండ్లు అయితే నాకు ఇచ్చాయండి. ఇందులో నా దగ్గర టూ వెరైటీస్ ఉన్నాయి. ఒకటి ఎల్లో డ్రాగన్ ఫ్రూట్, ఇంకోటి పింక్ పల్ప్ వస్తుంది. వైట్ లేదు, వైట్ కోసం నేను సెర్చ్ చేస్తున్నానండి. ఈ ప్రజెంట్ అయితే నా దగ్గర రెండు రకాలైన డ్రాగన్ ఫ్రూట్ ఉంది. ఇక్కడ నా గార్డెన్ లో మీకు చూపించాల్సిన ఆఖరి మొక్క, కానీ ప్రత్యేకమైన మొక్క అండి ఈ ద్రాక్ష. చూసారా, బ్లాక్ బ్లాక్ ద్రాక్ష ఎలా ఉందో. చాలా ఈల్డ్ వచ్చిందండి ఈ ఇయర్ నాకు. ఇక్కడ చూడండి, పెద్ద పెద్ద గుత్తులుగా బ్లాక్ కలర్ లో వచ్చింది. మీకు ఆకుల్లో కనిపించట్లేదు కానీ చాలా అయితే ఉన్నాయి. ద్రాక్షలు కూడా నా దగ్గర త్రీ వెరైటీస్ ఉందండి. ఇది మాత్రం నేను నేలలో పెట్టాను, ఎందుకంటే డ్రమ్ లో పెట్టినాక లాస్ట్ ఇయర్ నాకు కొద్దిగానే వచ్చిందండి ఈల్డ్. నాకు ద్రాక్షకి కింద పెడితే బాగుంటుంది అనే ఉద్దేశంతో ఆ కుండీని అలాగే తీసుకెళ్లి నేలలో పెట్టడం జరిగింది. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కల్లా అంటే ఈ సంవత్సరానికి నాకు పెద్ద పెద్ద గుత్తులతో ద్రాక్ష అనేది వచ్చింది. ఇప్పటి వరకు నేను మిద్దె తోటలో పెంచుతున్న వివిధ రకాల పండ్ల మొక్కల్ని అలాగే కూరగాయల మొక్కలు అన్నింటినీ మీకు పరిచయం చేశాను. చాలా వరకు నేను పెంచుతున్న అన్ని మొక్కల్ని మీకు చూపించానని అనుకుంటున్నాను. మిద్దెల మీద ఓన్లీ కూరగాయలే కాదు, అన్ని రకాల పండ్ల మొక్కలను కూడా పెంచొచ్చు అని నా అభిప్రాయము. ఇవి ఇప్పటి వరకు నేను చాలా పండ్లు అంటే చాలా రకాలైన పండ్ల మొక్కల నుంచి నేను ఈళ్ళు అయితే తీసుకున్నానండి. ఇంకా కూడా మీకు ఇప్పుడు చూపించాను నేను, అన్ని కూడా ఫ్లవరింగ్తో ఉన్నాయి. వాటి నుంచి కూడా నేను ఈళ్ళు తీసుకుంటానని అనుకుంటున్నాను. ఈ మొక్కలు ఇంతగా మనకి పండ్లు కానివ్వండి పూలు కాని ఇవ్వడానికి కారణం అనేది ఎక్కువగా నేను పశువుల ఎరువు యూజ్ చేస్తానండి. అది మనం డైరెక్ట్గా ఇవ్వకుండా ఆరు నెలలకు ఒకసారి బాగా మాగబెట్టి అది మనకి నల్లగా మెత్తని మట్టిలాగా తయారైనప్పుడు మాత్రమే ఇవ్వాలి. లేదంటే చెట్లకి ఎక్కువ వేడయ్యి చెట్లు చనిపోయే అవకాశం ఉంది. కాబట్టి పశువుల ఎరువును బాగా మాగబెట్టి ఆరు నెలలకు ఒకసారి మాత్రమే మంచిగా చూసి వాటిని ఇస్తానండి. అలాగే ఎండుటాకులు అవి కూడా నేను భూమిలో గుంతలు తవ్వి అందులో వేసి పైన మట్టి కప్పెట్టి తర్వాత ఆ ఎరువు అంతా కూడా ఆకులన్నీ కూడా బాగా మాగిన తర్వాత అది తీసి లీఫీ ఎరువుగా కూడా చెట్లకు ఉపయోగిస్తాను. ఇంకా ఉన్నదే ఉందిగా మన కిచెన్ కంపోస్ట్. కిచెన్ కంపోస్ట్ మాత్రం ప్రతి ఒక్కరు వాడుతున్నాము. దానిలో వచ్చిన ప్రతి ఒక్క వ్యర్థాన్ని కూడా మనం కంపోస్ట్గా తయారు చేసుకొని మొక్కలకు ఇవ్వడం ద్వారా ఇంత ఈళ్ళు అయితే మనం తీసుకోగలుగుతున్నాం. వీటన్నిటితో పాటు బియ్యం కడిగిన నీళ్లు, తర్వాత వేస్ట్ డీకంపోజరు ఇవన్నీ కూడా ఉపయోగిస్తున్నాను. పల్లెటూరులో ఉంటున్నాను కాబట్టి ఎక్కువగా జీవామృతం జీవామృతం తయారు చేస్తాను. అవి కూడా మొక్కలకి ఇస్తూ ఉంటాను. మొక్కలకి చీడపీడలు వచ్చినప్పుడు మాత్రం వేప నూనె వాడతాను. అలాగే గోమూత్రం అండి, ఇవి నిల్వ పెట్టుకొని ఆ మూత్రాన్ని నేను వాటర్లో డైల్యూట్ చేసి దాన్ని కూడా ఉపయోగిస్తుంటాను. అంతేగాని బయట పురుగు మందులు అవైతే కొట్టడం జరగదు. మనం తయారు చేసుకున్న ఫెర్టిలైజర్స్ మాత్రమే మొక్కలకి ఇచ్చి నేను ఇంత మాత్రంగా మొక్కల్ని పెంచుతున్నానండి. కాబట్టి మీరందరూ కూడా మిద్దె తోటల్లో ఓన్లీ కూరగాయలు కా మాత్రమే కాక పండ్ల మొక్కలను కూడా పెంచుతారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you all.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం Raitu Nestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.